Shanti episode almost ముగిసిపోతుంది అనుకున్న టైంలో నిన్న మళ్ళీ అతని హస్బెండ్ వేరే కామెంట్స్ చేయటం ఎలా చూడొచ్చు అంటారు దీన్ని?
యాక్చువల్‌గా నేను చరిత్రలో ఫస్ట్ టైం ఒక ఇది చూసా. ఒక ఇన్సిడెంట్ చూసా. నేననే కాదు, ప్రపంచం మొత్తం చరిత్రలో ఫస్ట్ టైం ఒక ఇన్సిడెంట్ చూసింది. ఆహ్, నా పిల్లలకి నాకు న్యాయం చేయండి అని చెప్పేసి పోలీస్ స్టేషన్ ముందు ఒక ఆడది కూర్చోవడం చూసాం. లేదా అత్తారింటి ముందు ఒక ఆడది కూర్చోవడం చూసాం. పిల్లల్ని పట్టుకొని నాకు న్యాయం చేయండి అని.
అవును.
లేదా పుట్టింటి ముందో, లేక ఇంకెక్కడో, లేకపోతే అసెంబ్లీ ముందో, లేదా నడి రోడ్డు మీదో ధర్నాలు చేయడం చూసాం. ఫస్ట్ టైం పార్లమెంట్ ఎదురుగా ఒక హస్బెండ్ ఇద్దరు కూతుర్లను కూర్చొని నా పెళ్ళాం దగ్గర నుంచి నాకు న్యాయం చేయండి అని కూర్చున్నాడు. అదేంటో అర్థం కాల. అంటే ఆయనకు డబ్బులు కావాలి ఈ పిల్లల్ని పెంచడానికి. మరి ఈయనకు స్తోమత లేదా అర్థం కాల. విదేశాల్లో ఉంటాడు, రెండు లక్షలు మూడు లక్షలు సంపాదిస్తాడు. He can చేయాలి అనుకుంటే. బట్ ఏంటో విచిత్రం ఇది. అండ్ ఆయన కోరే డబ్బులు కూడా ఆమె అక్రమంగా సంపాదించింది, సక్రమంగా సంపాదించింది అయితే కాదు. ఖచ్చితంగా ఈడీ అటాచ్ చేసి ఆమెను జైల్లో వేసేటువంటి డబ్బు నాకు కావాలి, న్యాయం చేయండి అని కూర్చున్నాడు. రెండోది, ఆమె కడుపులో పెడుతున్న బిడ్డకి తండ్రి ఎవరో నాకు తేల్చి చెప్పండి అని అడుగుతున్నాడు. సరే, ఈయన డిమాండ్ ఏదో పద్ధతిగానే ఉందిలే అనుకున్నారు. ఆవిడేమో నా బిడ్డకి తండ్రి పలానా సుభాష్ రెడ్డి అని చెప్పడం, విజయసాయి రెడ్డి కాదు అనడం. ఇక వీళ్ళ రంకు భాగవతం ఓవైపు నడుస్తూ ఉంటే ఈయనేమన్నాడు, ఈ రంగు భాగవతాన్ని రాష్ట్రపతి దగ్గర తీసుకెళ్దాం అనుకున్నాడు. ద్రౌపది ముర్ము దగ్గరికి వెళ్ళి పెట్టాలంట, ఈయనకు న్యాయం కావాలంట. ఆవిడేం చేస్తుంది, ప్రెసిడెంట్ దగ్గరికి రంగు భాగవతాలా తీసుకెళ్ళేవి, ఆవిడేం చేస్తుంది అసలు? అంటే ఆవిడ కూడా ఒక ట్రైబలే కదండి, మేము ట్రైబల్సే కదా, మాకు న్యాయం చేయాలంటే ఒక ట్రైబ్ ప్రైమ్ ప్రెసిడెంట్ ఉంది కాబట్టి వెళ్తున్నామని చెప్పుకొచ్చాడు. మరి ఇంత విచిత్రమైన సంఘటన అసలు ఇప్పుడే ఫస్ట్ టైం జరిగింది. అసలు ఎలిగేషన్ పాస్ చేసిందే ఈయన, లేకపోతే మనకి తెలిసేది కాదు ఇప్పటి వరకు.
అవును.
ఇప్పుడేమంటున్నాడు నిన్న, మా ఆవిడ వెరీ గుడ్, ఆవిడకి ఏం తెలీదు, చాలా అమాయకురాలండి పాపం, వీళ్ళే ఆమెని ట్రాప్ చేసి దేవాదాయ శాఖకిలో మంచి పోస్ట్ ఇప్పించి ఈవిడ చేత అక్రమాలు చేయించి వాళ్ళు దోచుకున్నారు. అండ్ ఈమెని బెదిరించి పలుమార్లు అత్యాచారం కూడా చేశారు. అలా పుట్టిన బిడ్డే తను, మా ఆవిడకి అసలు ఏమీ తెలియదు, ముందు మాకు న్యాయం చేయండి అని చెప్పారు. అసలేం జరిగింది తెర వెనుక అంటే, ఈయన గొడవ బాగా జరుగుతుంది కదా, శాంతి ఆల్రెడీ అడ్వకేటే, తను లా చదివింది, తనకు మంచి ఫ్రెండ్స్ కూడా ఉన్నారు అడ్వకేట్లో. ఒక అడ్వకేట్ని పెట్టుకొని ఏంటమ్మా ఏం చేయాలి అంటే, నువ్వు నీ మొగుడితో కాంప్రమైజ్ అవ్వు, లేకపోతే వాడు రచ్చ చేస్తున్నాడు అని చెప్తే, అన్ అప్పుడే ముప్పై కోట్లు ఇచ్చుంటే ఇక్కడ దాకా వచ్చేది కాదు వ్యవహారం, ఆమె ఇవ్వాల.
హ్మ్.
సో నువ్వు కాంప్రమైజ్ అవ్వు, ఇప్పుడు ఎలాగో నువ్వు జైలుకి వెళ్తావు, ఖచ్చితంగా వెళ్తావు, ఎందుకంటే దేవాదాయ శాఖలో అక్రమాలు జరిగాయని అందరికీ తెలిసిపోయింది. విజయసాయి రెడ్డి ఆ సుభాష్ రెడ్డితో పాటు నువ్వు కూడా వెళ్తావు. నిన్ను విడిపించి తీసుకురావాల్సిన మనిషి బయట ఒకడు ఉండాలి. అండ్ వాళ్ళ అక్రమాలకు సంబంధించి ఈడీ ఎన్ని అటాచ్ చేసినా నువ్వు ఎక్కడెక్కడ ఏమేమి దాచావో నీకే తెలుసు. నువ్వు లోపలికి పోతే బయట నీ పిల్లలు అన్యాయం అయిపోతారు, వాళ్ళని చూసుకోవడానికన్నా ఒకడు కావాలి. నీకు ఆల్రెడీ నీ మొగుడు ఉన్నాడు, మీకేంటి డబ్బుల మధ్యలో ఇష్యూ వచ్చింది తప్ప ఇంకేం లే. నీ గురించి మొత్తం ఆయనకు తెలుసు, ఆయన గురించి మొత్తం నీకు తెలుసు. మీరు కలిసి ఉన్నా లేకున్నా ఇప్పుడు ఆయన నీకు దిక్కు, వెళ్ళి కాంప్రమైజ్ అవ్వు చెప్తే ఈవిడ కూడా ఫోన్ చేసి రాత్రి రాత్రి ఇలా కాంప్రమైజ్ అవుదాం, ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో నేను నీకు ఇస్తా, నేను కనుక జైలుకి వెళ్తే నువ్వు బెయిల్ పెట్టి నన్ను తీసుకురా, తర్వాత ట్రయల్ నడుస్తుంది, కోర్టుల చుట్టూ తిరుగుదాం, పిల్లలకి ఎంత కావాలో నేను అంత ఇస్తా, ఇక నువ్వు అల్లరి చేయకు అని చెప్పగానే మార్నింగ్ ఈయన ఫ్లైట్ ఫిరాయించి, మా ఆవిడ వెరీ గుడ్, అసలు ఆమెకి ఏమీ తెలియదు, నోట్లో వేలు పెట్టినా కొరకదు, చాలా అమాయకురాలు శాంతి, అమాయకమైన శాంతిని తీసుకెళ్ళి వీళ్ళు ఇన్ని అక్రమాలు చేసి ఆవిడకి కడుపు చేసి రోడ్డు మీదకి వదిలేశారు, ఇన్ని జరిగాయండి, మా అందరికి నాకు నా భార్యకి కలిపి న్యాయం చేయండి అని ఇప్పుడు పోరాడుతున్నాడు.
హ్మ్.
దీన్ని ఎంత ఇంత నీచంగా ఎలా చూడాలి. ఇప్పుడు ఈయననే ఫస్ట్ ఎప్పుడైతే వచ్చాడో అప్పుడే ఈ స్టోరీతో వచ్చుంటే ఈరోజు శాంతిని అందరు ఇలా చూసేవాళ్ళు కాదు.
హ్మ్.
అయ్యో పాపం అమాయకమైన శాంతి, పాపం ఆవిడ్ని తీసుకెళ్ళి ఇలా చేశారంట, అక్రమాలు జరిగాయంట అని మొత్తం విజయసాయి రెడ్డికి సుభాష్ రెడ్డికి అంటేది ఫస్ట్ చేస్తుంటే.
అవును.
ఈయన అలా కాకుండా నా బిడ్డకి తండ్రి ఎవరు, ఆ బిడ్డకి తండ్రి ఎవరో చెప్పనుకుంటూ సీన్లోకి వచ్చాడు. శాంతి బ్రతకంతా రోడ్డు మీద పడింది. ఇప్పుడు ఆవిడ మంచిది అని నేను ఎంత చెప్పినా సరే అది కడిగేస్తే కడిగిపోయేంత లేదు, ఆల్రెడీ నానిపోయింది, the damage జరిగిపోయింది, ఎంత జరగాలో అంత జరిగింది.
హ్మ్. హ్మ్.
ఇకపోతే శాంతిని మొన్న దేవాదాయ శాఖ కూడా అడిగింది, అంటే కేసు పెట్టాలి ఈమె మీద, ఈడీ దర్యాప్తు చేయండి అని. So and so Shanti wife of dash, అదేంటి మదన్ మోహన్ కదా రికార్డ్స్లో ఉంది, కాదండి మొన్న వీడియోలో ఆవిడ ఇంకేదో పేరు చెప్పింది. మరి అమ్మ శాంతి, నువ్వు మదన్ మోహన్తో విడాకులు తీసుకొని సుభాష్ రెడ్డిని పెళ్లి చేసుకున్నావా, లేకపోతే ప్రజెంట్ మీ హస్బెండ్ మదన్ మోహన, ఒకసారి మాకు చెప్పవా అని కూడా అడిగింది.
నోటీసులు కూడా జారీ చేయటం జరిగింది.
జ్యోతి జారీ చేసింది.
హ్మ్.
సో ఇప్పుడు బయటపడ్డ విషయాలు ఏంటంటే ఈమె గుళ్ళల్లో గోపురాలలో చేసినవన్నీ, అమ్మవారి నగలు తీసుకెళ్లి విదేశాల్లో అమ్మింది, పాత పురాతన విగ్రహాలు తీసుకెళ్లి విదేశాలకు అమ్మేసింది, జపాన్లకి అక్కడిక్కడికి బోల్డ్ అని డబ్బులు సంపాదించింది. అండ్ వెండి తాపడాలు అవన్నీ ఉంటాయి కదా, అవి కూడా మాయం చేసి అక్కడ నార్మల్ వేవో పెట్టేసి ఇంట్లో ఉయ్యాలలు చేయించుకుంది, వెండి ఉయ్యాలలు ఇలాంటివన్నీ విల్లాలో.
హ్మ్.
అండ్ ఆ కిరీటాలు అవేమో కరిగించేసి ఈవిడ సొంత నగలు చేయించుకుంది. మరి ఆ చేసేవాడు ఎలా చేశాడో తెలియదు. ఇప్పుడు అవన్నీ కూడా ఏ గుడిలో ఎన్నెన్ని పోయాయి వాళ్ళ లెక్కతో తేలుస్తున్నారు.
నన్ను అడిగితే కొన్ని వేల కోట్ల అక్రమాలు అయితే జరిగాయి మోస్ట్లీ ఈ ఈమె విషయంలో అయితే. ఇప్పుడు మళ్ళీ ఈడీ దర్యాప్తు చేసిన తర్వాత విజయసాయి రెడ్డిని, సుభాష్ రెడ్డిని ఏ వన్ ఏ టూ, ఈవిడ ఏ త్రీ అయిపోతుంది. అంటే రెవెన్యూ ఈయన చూసుకునేవాడు సుభాష్, ల్యాండ్ సంబంధించిన డాక్యుమెంట్లను ఈవిడ చూసుకునేది. సో వీళ్ళిద్దరే చూసుకునేది కాబట్టి జరగాల్సిన అక్రమాలన్నీ జరిగిపోయాయి.
రైట్.
ఇంత ల్యాండ్ ఉంటే ఆ కొస ఈ కొస కత్తిరించుకునేవాళ్ళు, నీకు నాకు మిగిలిందంతా విజయసాయి రెడ్డికి అని.